ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము యేసు ప్రభు జన్మించుట ద్వారా మనకు కలిగే ఆశీర్వాదము. లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు జన్మించుట ద్వారా మనలోనున్న భయము పోయి ఒక ధైర్యం వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో మనం చూడగలిగినట్లయితే మనిషికి మరణ భయము ఉండునట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ భయము నుండి విడిపించడానికి ప్రభువు ఈ భూమి మీద జన్మించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు పుట్టుకలో భయపడకుడి అనే స్వరము ఆయన అనేక మందితో చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మొదటిగా లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పయో వచనంలో మనం చూస్తే, మరియతో ఆయన భయపడకుము, దేవుని వలన కృప పొందితివి అని చెప్పినట్లుగా చూస్తూ ఉంటున్నాం. లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనంలో చూస్తే, కాపర్లతో దూత భయపడకుడి, సంతోషకరమైన సువర్తమానము తెలియజేస్తున్నాము అని తెలియపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవయో వచనంలో మనం చూడగలిగినట్లయితే, యోసేపుతో కూడా దూత మరియను చేర్చుకున్నటకు భయపడవద్దు అని మరియతోనూ కాపర్లతోనూ యోసేపుతో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే దేవుడు ఈ దినకాల సమయంలో మనల్ని కూడా భయపడకుము అని దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అయితే ఎందుకు మనం భయపడకూడదో కొన్ని విషయాలు మనం చూద్దాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూడగలిగినట్లయితే, ఆయన తోడై ఉన్నాడు గనక మనము భయపడకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తే, విమోచన కలిగించువాడు గనుక మనము భయపడకూడదు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో చూస్తే, సహాయము ఆయన చేస్తాడు కనుక మనము భయపడకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయం పదో వచనంలో చూస్తే, ఆయన మనకు దేవుడు కనుక మనము భయపడకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హగ్గయి గ్రంథము రెండో అధ్యాయం ఐదో వచనంలో మనం చూడగలిగినట్లయితే, దేవుని ఆత్మ మన మధ్య ఉన్నది కనుక మనము భయపడకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, అనేక మంది అనేక రకాల భయాలతో భయపడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే మనలోనున్న భయాన్ని దేవుడు తొలగించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద జన్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన మనకు తోడుగా ఉన్నాడు, ఆయన విమోచకుడిగా ఉన్నాడు, ఆయన సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు, ఆయన మనకు దేవుడుగా ఉంటున్నాడు. దేవుని ఆత్మ మన మధ్య ఉన్నది కనుక మనం ఎప్పుడు కూడా భయపడక మన పక్షముగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారని మనము ముందుకు వెళ్ళాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. చూడండి, దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి మనము భయపడకూడదు. అయితే ఎవరు భయపడతారో కొన్ని విషయాలు మనం చూద్దాం. పద్నాలుగవ కీర్తన నాలుగవ వచనంలో మనం చూస్తే, పాపము చేయవారు భయపడతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే పాపం చేస్తారో వారు భయపడతారు. మనము పాపం చేయకుండా దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యోహాన్ రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారము, హృదయమందు దోషారోపణ ఉన్నవారు భయపడతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ప్రకారము, దేవుని యందు నిలిచి ఉండని వారు భయపడతారు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మనము భయము లేని వ్యక్తులుగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు ఈ భూమి మీద జన్మించి మనలోనున్న మరణ భయాన్ని ఆయన తొలగించి మనలో ఒక ధైర్యాన్ని నింపాడు. కాబట్టి మనం ఏ దానికి కూడా మనము భయపడక, పాపం చేసేవారైతే భయపడతారు, హృదయమందు దోషారోపణ కలిగి ఉన్నవారైతే భయపడతారు, దేవుని యందు నిలిచి ఉండని వారు భయపడతారు. మనము అలాగూ ఉండకుండా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, మనలోనున్న ప్రతి ఒక్క భయాన్ని ఆయన తొలగిస్తాడు అని మనము ధైర్యము కలిగి ముందుకు వెళ్ళి ఆయన మార్గంలో మనందరము కూడా ఉండుదుముగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.